హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా అలాగే బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు అరటికాయల గురించి మాట్లాడదామనండి. పొలం నుంచి అరటికాయలు తీసుకొచ్చారండి. కర్పూరం అండి గెల. ముందు మాత్రం ఏమీ లేదండి, ఒక పేడేరు మాత్రం వేస్తామండి మొక్కలకి. చాలా బాగా వేస్తున్నాయండి కాయలు. గెల చూడండి ఎలా ఎంత బాగుందో. ఈ గెల వేయటానికి కారణం ఈ అరటి పిలక తీసుకొచ్చినప్పుడు సిద్ధాంతం నుండి తీసుకొచ్చామండి పిలకలు. పక్కోళ్ళం మేము కలిసి ఒక లారీ పెట్టుకుని తెచ్చుకున్నామండి. అలాగే అప్పటి నుండి కూడా రెండు సంవత్సరాల నుంచి కూడా చాలా బాగా యూజ్ అవుతున్నాయండి గెలలు. ఎంత బాగుందో చూడండి గెల, ఎన్ని హస్తాలు ఉన్నాయో. అలాగే ఎవరికి మాత్రం అమ్మనండి. అలా రెండు హస్తాలు మాకు ఇక్కడే అమ్మగారిల్లు, మా అమ్మగారిల్లు, మా తమ్ముడు, మా మరదల వాళ్ళు ఉంటారండి పిల్లలు, వాళ్ళకి ఇస్తానండి రెండు డజన్లు. మా పిన్ని గారు ఉన్నారండి పక్కనే, వాళ్ళకి ఇస్తానండి. అలాగే ఈ పక్క వాళ్ళకి అటోటి ఇటోటి ఇస్తూ ఉంటానండి. ఉన్నాయి మేమే యూజ్ చేసుకుంటామండి. ఎవరికన్నా అమ్మాలంటే ప్రాణం వస్తుందండి. డబ్బులు ఇప్పుడు ఉంటే కొద్దిసేపటికి అయిపోతాయి. అలా పెట్టుకుంటే మంచిదని అలా అరటిపళ్ళు అందరికీ తలకు వాస్తు ఇచ్చుకుంటూ ఉంటానండి. కాయలు చూడండి, కర్పూరం అండి. అరటిపళ్ళు అన్నిటిలో కర్పూరం మించిన అరటిపండు లేదండి. చాలా బాగున్నాయండి పళ్ళు, చూస్తేనే తినాలనిపిస్తుందండి. ఎంత బాగుందో చూడండి గెల.